చలికాలము మొదలుకొని వేసవి కాలం వరకు కోళ్ళల్లో రోగాలు వ్యాధులు ఎక్కువగా వస్తూ ఉంటవి. వాటిల్లో ముఖ్యంగా ప్రధానంగా మనకు ఎదురయ్యే సమస్య గురక. ఇది సిఆర్డిలో ఒక పార్ట్. ఈ వ్యాధి సోకినప్పుడు కోడి ముక్కులో నుంచి నీరులాగా కారటం, తుమ్మటం, ఎదిరించటం, గురక రావటం, శబ్దం రావటం జరుగుతుంది. ఇలాంటి సమస్యను మనం గమనించిన వెంటనే కూడా దానికి ట్రీట్మెంట్ చేసినట్లయితే మనం కోళ్ళని నష్టపోకుండా కాపాడుకోవచ్చు. దీనికి మనకి కావలసిన మెడిసిన్ అజిత్రోమైసిన్. దీనిని అజీవెట్ అని కూడా అంటారు. ఇది వెటనరీ మెడికల్ షాప్లో మాత్రమే దొరుకుతుంది, బయట మెడికల్ షాప్లో ఎక్కడా దొరకదు. ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సమస్య ఎదురైనప్పుడు చిన్నపిల్లలకైతే, అంటే 3 లేదా 4 నెలల లోపు పిల్లలకైతే 2-3 చుక్కలు అది త్రాగేలాగా దాని నోట్లో వేయండి. పీలర్ తీసుకుని పీలర్తో వేయండి. అదే 4 నెలలు 5 నెలలు ఉన్న పిల్లలైతే 0.4 ml కానీ 5 ml కానీ దాని నోట్లో వేసేయండి. 6 లేదా 7 నెలలు ఉన్న కోడికైతే 5 ml, 7 నెలల నిన్న కోడికైతే 6 లేదా 7 ml నోట్లో వేసేయండి త్రాగేలాగా. ఈ సమస్య, ఈ రోగము, ఈ వ్యాధి దొడ్డిలో ఉన్న కోళ్ళు మొత్తానికి వ్యాపించకుండా ముందు జాగ్రత్తగా ఎన్ని కోళ్ళు ఉన్నాయో ఆ లెక్క ప్రకారం చిన్నవి పెద్దవి లెక్క పెట్టుకొని త్రాగే నీళ్ళలో కానీ మేతలో కానీ కలిపి అందించాలి. ఇలా 5 రోజులు అందించండి. ఈ సమస్య ఎదురైనప్పుడు ముఖ్యంగా వాటికి వడ్లు కానీ మెరికలు కానీ ఆహారంగా అస్సలు పెట్టకూడదు. వెటర్నరీ మెడికల్ షాపులో అందుబాటులో లేకపోవటం వల్ల కానీ, లేదా ఇంగ్లీష్ మెడిసిన్ మేము ఉపయోగించము, నాటు వైద్యం కానీ ఆయుర్వేద వైద్యం కానీ చేస్తాము అనుకుంటే, నాటు వైద్యం లేదా ఆయుర్వేద వైద్యం చేయటానికి మనకి కావలసినవి కలబంద జల్లి, పసుపు, అల్లం, వెల్లుల్లిపాయలు ఇవి కావాలి ఫ్రెండ్స్. ఒక కోడికి లెక్క పెట్టుకుంటే, మనం పెద్ద కోడికి ఒక కోడికి లెక్క పెట్టుకుంటే 2 కానీ 3 కానీ వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోండి. కలబంద జల్లి ఒక స్పూను, అల్లం ఒక స్పూను, చిటికెడు పసుపు, ఈ నాలుగిటిని రోట్లో వేసి మెత్తగా నూరి వాటి యొక్క మిశ్రమాన్ని కోడి తినేలాగా దాని నోట్లో వేసేయండి, అది మింగేలాగా వేయండి. ఈ విధంగా రోగం వచ్చిన కోడికి 5 రోజుల వరకు ట్రీట్మెంట్ చేయవలసి ఉంటుంది. అయితే ఇంగ్లీష్ మెడిసిన్ ఫాస్ట్గా పనిచేస్తుంది, ఈ నాటు వైద్యం అనేది కొంచెం స్లోగా పనిచేస్తుంది. ఇక దొడ్డిలో ఉన్న మిగతా కోళ్ళకి ఈ రోగం వ్యాపించకుండా ఉండాలి అంటే, సోకకుండా ఉండాలి అంటే ఎన్ని కోళ్ళు ఉన్నాయో పెద్దవి చిన్నవి లెక్క పెట్టుకుని ఆ ప్రకారంగా వెల్లుల్లిపాయ రెబ్బలు, కలబంద జల్లి, అల్లం, పసుపు తీసుకుని రోట్లో వేసి నూరుకుని లేదా మిక్సీ పట్టుకుని వాటికి పెట్టే మేతలో కలిపి అందించాలి. ఇలా 5 లేదా 6 రోజులు అందించినట్లయితే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఫ్రెండ్స్, దీనికి ట్రీట్మెంట్ చేసేటప్పుడు పసుపు కాకుండా పచ్చి పసుపు దొరికితే తీసుకోండి, ఇదైతే ఇంకా బాగా పనిచేస్తుంది. వీడియో కనుక నచ్చితే, ప్రయోజనకరంగా ఉందని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.